ప్రధాని మోదీ రెండు రోజుల పర్యటన కోసం అమెరికా చేరుకున్నారు. వాషింగ్టన్లో భారత్, అమెరికా అధికారులతో పాటు ప్రవాస భారతీయులు ఆయనకు స్వాగతం పలికారు. తీవ్రమైన చలిలోనూ ప్రవాస భారతీయులు ఆత్మీయ స్వాగతం పలికారని ప్రధాని మోదీ ఎక్స్లో పోస్టు చేశారు. భారత్ అమెరికా మధ్య సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్య నిర్మాణం కోసం ట్రంప్తో సమావేశానికి ఎదురు చూస్తున్నట్లు పేర్కొన్నారు. ఇరు దేశాలు తమ ప్రజల మేలు కోసమే కాకుండా భూగ్రహం మెరుగైన భవిష్యత్ కోసం కలిసి పనిచేస్తాయన్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆహ్వానం మేరకు అగ్రరాజ్యంలో పర్యటిస్తున్న ప్రధాని మోదీ ద్వైపాక్షిక సహకారం బలోపేతమే లక్ష్యంగా చర్చలు జరపనున్నారు. ఈ నెల పదవ తేదీ నుంచి రెండు రోజుల పాటు ఫ్రాన్స్లో పర్యటించిన ప్రధాని మోదీ ఆ తర్వాత అమెరికాకు పయనమయ్యారు. గత నెల ఇరవైన అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి పగ్గాలు చేపట్టిన తర్వాత ప్రధాని మోదీ మొదటిసారి అగ్రరాజ్యంలో పర్యటిస్తున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో ముఖాముఖి చర్చలతో పాటు ప్రతినిధుల స్థాయిలో ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహించనున్నారు. ద్వైపాక్షిక అంశాలపై విస్తృత స్థాయిలో చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కొన్ని సున్నితమైన అంశాలు కూడా ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉన్నట్లు నిపుణులు భావిస్తున్నారు. అయితే ప్రధాని మోదీ అమెరికా పర్యటన అజెండాపై ఎలాంటి అధికారిక సమాచారం లేదు. అమెరికా ప్రయోజనాలను దెబ్బతీస్తున్న దేశాలపై సుంకాల కొరడా ఝుళిపించనున్నట్లు ఇటీవల ప్రకటించేసిన ట్రంప్ చైనా, బ్రెజిల్తో పాటు భారత్ పేరును ప్రస్తావించారు. అమెరికాలో అక్రమంగా ఉంటున్న నూట నాలుగు మంది భారతీయులు స్వదేశానికి తిరిగి వచ్చిన తరుణంలో ప్రధాని మోదీ అగ్రరాజ్యంలో పర్యటిస్తుండటం ప్రాధాన్యం సంతరించుకుంది.